ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు డిసెంబర్ 11th, 2024, బుధవారం రాత్రి 9 గంటలకి వీడియో తీస్తున్నా. నేను ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నా. నాకు 10 గంటలకు ఫ్లైట్ ఉంది. తమ్ముడు శ్రావణ్ అని మన బండ్లు ఎప్పుడు కస్టమర్లకు ఇచ్చేస్తూ ఉంటాడు. ఈ బండి బెంగళూరు కస్టమర్కి ఇప్పించిన, Hyundai Creta 1.5 SX optional automatic diesel బండి, 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్. సార్ మొబైల్ నెంబర్ వచ్చేసి 9886749292, 9886749292 సార్ది ఫోన్ నెంబర్. బెంగళూరు నుంచి నాకు 14,75,000 రూపాయలు నాకు పంపించిండు. నేను బై రోడ్ బండి తీసుకొచ్చిన. నాకు డీజిల్ టోల్గేట్ పైసలు ఇయ్యలే, ఈరోజు ఇస్తాడు. ఇప్పుడు ఈ బండి నేను బండికి సంబంధించిన రెండు కీస్ ఇస్తున్నా. ఓన్లీ జిరాక్స్ సెట్ మాత్రమే ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉన్ను ఎన్ఓసి, అప్పుడు ఒరిజినల్ ఆర్సీ వస్తుంది. దీనికి బ్యాంక్ లోన్ ఉంది, బ్యాంక్ లోన్ క్లియర్ కావాలి. బండి సర్వీస్ బుక్, బండికి సంబంధించిన జిరాక్స్ పేపర్లు మాత్రమే అప్పచెప్తున్నా. శ్రావణ్ అని మన బ్రదరే ఇప్పుడు ఈ బండి తీసుకుపోయి కస్టమర్కి అప్పచెప్తాడు. కస్టమర్ పేరు ఐడియా లేదు, కస్టమర్ది ఫోన్ నెంబర్ ఉంది. సార్ది బెంగళూరు software employee, 988. Sir mobile number 9886749292, 9886749292 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఈ బండి నేను బై రోడే తీసుకొచ్చిన సార్. ఈరోజు ఇక్కడికి వెళ్ళి బెంగళూరు పోతుంది. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్న నేను ప్రెసెంట్. ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్ లొకేషన్. ఈ బండి ఇప్పుడు నేను సార్కు, నేను ఎయిర్పోర్ట్ వెళ్తున్నా కాబట్టి దీనికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చి, push button start, auto climate control AC, cruise control, voice commanding, navigation, inbuilt showroom నుంచి వచ్చిన Bluetooth connection, music system, bumper to bumper original ఉంది. ఈ బండి హర్యానా రిజిస్ట్రేషన్. నేను మొన్న రాగా ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన. ఇప్పుడు ఈ బండి తమ్ముడు తీసుకొని పోతుండు. కేవలం 42,747 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. సార్కు బండికి సంబంధించిన ఆర్సీ కూడా పెట్టిన. సార్ షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకున్నాడు. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఇప్పుడు ఈ సార్కు ఈ బండి నేను ఈ తమ్మునికి ఇచ్చి పంపిస్తున్నా. తమ్ముని పేరు శ్రావణ్. నీ మొబైల్ నెంబర్ చెప్పు.
7675978714.
ఓకే, మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. మేము కస్టమర్లు మనం నమ్మి పైసలు ఇస్తే మేము బై రోడ్ బండ్లు తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్తా ఉంటాం. ఇప్పుడు ఈ బండి ఇక్కడ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బెంగళూరు పోతుంది. నన్ను ఇప్పుడు తమ్ముడు లోపల డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. మీకు ఎయిర్పోర్ట్లకు నేను ఎంటర్ అయ్యేదాకా వీడియో చేస్తా, చూడండి. ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవుతున్నా సార్ నేను. బండి నడుపుతుండు తమ్ముడు. మేము కంటైనర్లు ఏం వేయం, బండ్లన్నీ బై రోడ్ వేస్తాయి. నేను ఇప్పుడు రాత్రి నాకు 10 గంటల 40 నిమిషాలకు ఫ్లైట్ ఉంది సార్. నేను 1 గంటలకు ఢిల్లీలో దిగుతా. రేపు ఢిల్లీ నుంచి మధ్యాహ్నం రిటర్న్ అవుతాం 100%. ఎందుకంటే రెండు క్రిస్టాలకు పేమెంట్ అయిపోయింది, తీసుకొని వచ్చుడే. ఇది శంషాబాద్ ఎయిర్పోర్టు. ఈ బండి customer Bengaluru sir, software employee. సార్కి ఈ బండి నేను ఢిల్లీలో 2021 జూలై బండి.
జూలై 15వ తారీఖు రిజిస్ట్రేషన్ బండి ఇది. కస్టమర్కు మనం ఢిల్లీలో 14,75,000కి ఇప్పించినాం. కేవలం 42,000 మాత్రమే తిరిగింది. Automatic, top end model, 6 air bags ఉంటాయి సార్ బండికి. 6 air bag plus panoramic sun roof కూడా వస్తుంది దీనికి. ఈ కస్టమర్ మనల్ని నమ్మి బెంగళూరు నుంచి డబ్బులు మనకు ట్రాన్స్ఫర్ చేసి, మీదికి పోవాలి సీదా ఇంట్లోకి వెళ్ళిపో, ఇది కూడా అటే పోతుంది. ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎంటర్ అవుతుంది. నేను అయితే ఈ బండి ఎట్లా అటే పంపిస్తా అని అబ్బాయి మొన్న విజయవాడ వాళ్ళకు బ్రీజా ఇవ్వడానికి వెళ్ళిండు. నేను ఈయన డైరెక్ట్ ఇటే హైదరాబాద్కి రమ్మన్నా. ఈయన ఇక్కడికి వచ్చేసిండు. ఇక్కడికి వెళ్ళి నువ్వు ఇటు పోదు, నేను అటు వెళ్ళిపోతా అంటే ఇక్కడ దాకా వచ్చిండు. ఈ తమ్ముడు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఇటు బెంగళూరు పోయి కస్టమర్కు బండి ఇచ్చేసి మళ్ళీ అక్కడ నుంచి బస్ ఎక్కి వచ్చేస్తాడు. ఇది బండి స్టోరీ సార్. మనల్ని నమ్మి డబ్బులు ఇచ్చిన సార్కు చాలా చాలా thank you. నేను ఒక మంచి బండి తీసుకొచ్చి ఇచ్చిన నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఒకవేళ మీకేమన్నా బెంగళూరు చుట్టుపక్కల కర్ణాటక నుంచి కూడా నాకు కాల్స్ బాగా వస్తాయి కాబట్టి మీకేమన్నా ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే ఒక్కసారి మొబైల్ నెంబర్ సార్ది నేను చెప్పిన కదా, అతన్ని కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు. రైట్ సైడ్ వన్ గవర్నమెంట్ వెహికల్స్ పోతాయి అటు. గమ్ముగట్టుకో. అది బస్సు. లెఫ్ట్ కాప్ వేసి కొంచెం బండి బయట. బండి చూసుకోరు సార్. బండికి ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. 1500 బై రోడ్ వచ్చింది, 1500 జగిత్యాల వరకు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు 270 కిలోమీటర్లు, మళ్ళీ ఇక్కడికి వెళ్ళి బెంగళూరు 550 కిలోమీటర్లు ఉంది. మొత్తం కంప్లీట్గా బండి ఒక 2000 చిల్లర కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చింది సార్. మొత్తం మనం బై రోడే తెచ్చినాం. బండికి సంబంధించి అన్ని క్లియర్ ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు. డిక్కీ ఓపెన్ చేయి. స్టెప్నీ టైర్ కూడా ఇప్పటివరకు వాళ్ళే, వీల్ పాన జాక్ రాడ్ అన్నీ ఉన్నాయి సార్. కస్టమర్కు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి నేను డెలివరీ ఇస్తున్న బండి. మనోడు బండి వేసుకొని వెళ్ళిపోతాడు. నా జర్కిన్ తీసినా? ఓకే, జాగ్రత్తగా పో. సార్కు ఫోన్ చేయి, నీకేమైనా డబ్బులు అవసరం ఉంటే కొట్టమని కొడతాడు. నేను కూడా ఇప్పుడు మాట్లాడతా, ఓకేనా? బాయ్, హ్యాపీ జర్నీ. బెల్ట్ పెట్టుకో. ఎవడన్నా ఆపి లిఫ్ట్ అడిగినా లిఫ్ట్ ఇయ్యకు, అవసరం లేదు. తన్ని సంపి బండి గుంజుకొని పీకుతారు. ఆ? నీకు ఫోన్లు వస్తే కూడా కన్ఫర్మేషన్ ఉట్టిగా నన్ను అడగంది ఎవలకు, నేను ఇక్కడున్నా అక్కడున్నా అని కూడా చెప్పు. రైట్, బాయ్, జాగ్రత్త, మెల్లగా పో. రోడ్ తెలుసు కదా, ఒకటి రోడ్ రైట్, ఇక్కడ నుంచి ముంగటికెళ్ళి సీదా. బాయ్. ఓకే సార్, బండి వెళ్ళిపోయింది, మనం కూడా ఎయిర్పోర్ట్ లోపల దామమ్మ.
మా మామయ్య ముంబై పోతుండు, ఇక మన బండ్లనే వచ్చేసిండు. ఇది మనం చేసే పని సార్. చాలామంది ఊరికేనే కాల్స్ చేసి విసిగిస్తూ ఉంటారు. జెన్యున్ పైసలు పంపేటోళ్ళకు నేను జెన్యున్ బండ్లు తెచ్చిస్తా, టైంపాస్ వాళ్ళకు నేను టైంపాస్ లెక్కనే పని చేస్తాను. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.